నమస్కారం, vyus ఛానల్కి స్వాగతం. ఇప్పుడు పివి శ్రీనివాస్ గారు, ఘంటసాల గారి పేర్లు మీరు ప్రస్తావించారు కాబట్టి వాళ్ళతోటి ఎట్లా ఉండేది మీ నాన్నగారికి సాన్నిహిత్యం? అందరూ ఒకే ఇంచుమించుగా ఒక టైం వాళ్ళే, కొద్దిగా కొన్నాళ్ళు అందరూ కలిసి ఉన్నారు.
అటు ఇటుగా అంటే నాన్నగారికి ఫస్ట్ ఘంటసాల గారి ఇదేంటంటే విజయవాడ నుంచి ఎప్పుడైతే నాన్నగారు ఈ నాటకాల వలన మనకి పెద్దగా ఒరిగేది ఏం లేదు, ఆ పద్యాలు పాడడం అక్కడ మేకప్ వేసుకోవడం అలాంటిది ఆయన పెద్దగా అంత రుచించలేదు. సో మామూలుగా స్టేజ్ మీద పాడడం, ఎస్పెషల్లీ ఈ నవరాత్రి ఉత్సవాలకి ఎక్కువ రావడం, ఈ ప్రతి పందిరిలో ఈయన వెళ్ళి మధ్యలో ఏదన్నా గ్యాప్ ఉందంటే పాడేయడం అట్లా. అలా మెల్లగా ఘంటసాల గారి ప్రైవేట్ పాటలు పాడేవారు ఫస్ట్. అట్లా నాన్నగారు ఏమన్నారంటే అసలు ఘంటసాల పాటలు పాడింది విజయవాడ మొదలెట్టింది నేను.
అదే అన్నారు కదా.
సో చుట్టుపక్కల
హ్మ్.
పుష్ప విలాపం కూడా విన్నారు ఆయన, చూశారట కదా రికార్డింగ్.
ఊర్లు అన్నారు, అవన్నీ రికార్డింగ్ చూశారట నాన్నగారు పుష్ప విలాపం ఇది, అది ఏ ఇయర్లో జరిగింది ఎగ్జాక్ట్గా తెలియదు. సో అట్లా he was fascinated with his voice. ఆయన ఇది చేసింది. ఆయన తెలుగులో ఐడల్ అంటే ఘంటసాల గారు, ఆయన తర్వాత ఇంకెవరైనా అట్లా ఘంటసాల గారు పాటలు పాడడం అట్లా మెల్ల.
అంటే యాక్చువల్గా రామకృష్ణ గారికి బాలసుబ్రహ్మణ్యం గారితో బాగా పరిచయం.
వి రామకృష్ణ,
ఎందుకంటే రామకృష్ణ గారు ఇక్కడి నుంచే, హైదరాబాద్ నుంచి కదా, ఇక్కడ ఉన్నప్పటి నుంచే బాగా పరిచయం. ప్లస్ బాలసుబ్రహ్మణ్యం, ఇక మిగతా పివి శ్రీనివాస్ వీళ్ళందరూ ఏమన్నా ఉత్తనే ముఖ పరిచయాలు ఉన్నాయేమో కానీ వాళ్ళతో
ఓకే.
హ్మ్.
ఇంటరాక్ట్ అయినట్టయితే మాకు ఎప్పుడు తెలియదు.
అవును. వాళ్ళైతే బాగా బాగా తెలుసండి.
వీళ్ళిద్దరూ మాత్రం బాగా తెలుసు. జానకి గారితో కూడా మంచి పాట పాడారు ఒకటి.
హ్మ్. హ్మ్.
అన్న వదిన
ఆ! అన్నా వదిన.
అన్నా వదిన సినిమాలో ఒక పాట, ఒకసారి అది కూడా పాట
ఆ! అన్నా వదిన.
అదే
వినిపిస్తారా?
హ్మ్. ఆ!
ఎందుకంటే మీ నాన్నగారి పాటలు గుర్తు చేయడం కోసం అడుగుతున్నాను నేను.
హ్మ్.
అన్నా వదినా మా కోసం అమ్మా నాన్నగా నిలిచారు, అన్నా వదినా మా కోసం అమ్మా నాన్నగా నిలిచారు, మా కంటికి నీరే రాకుండా అల్లారు ముద్దుగా పెంచారు, అన్నా వదినా మా కోసం అమ్మా నాన్నగా నిలిచారు.
మా కంటికి నీరే రాకుండా అల్లారు ముద్దుగా పెంచారు. అమ్నా వదినాను పాప అమ్మా నాన్నగా నిలిచారు. హ్మ్.
జానకి గారితో కలిసి పాడిన పాట.
జానకి గారితో పాడింది
హ్మ్.
ఇట్లా ఇంకో పాట ఏదో ఉంది, చిన్నారి చెల్లి, అది ఎవరితోటి?
అది బాలసుబ్రహ్మణ్యం,
ఆ!
బాలసుబ్రహ్మణ్యం, నాన్న జానకి.
జానకి, మా నాన్నగారు కలిసి.
జానకి గారు.
అది కూడా వినిపించండి ఒకసారి.
హ్మ్.
ఏంటది?
చిన్నారి
చిన్నారి చెల్లి నా బంగారు తల్లి నీవేనమ్మ నా
నా బంగారు తల్లి నీవేనమ్మ నా ప్రాణము,
చిన్నారి చెల్లి నా బంగారు తల్లి
చిన్నారి చెల్లి
నీవేనమ్మ మా ప్రాణము.
నీవేనమ్మ మా ప్రాణము.
ఓ
లిరిక్స్
పర్వాలేదండి. అంటే ఇప్పుడు మోహన్ రాజు గారు పాడారు అంటే ఇప్పుడు ఈ తరం వాళ్ళకి మనకి తెలియాలి అంటే పాటలు పాడుతూ ఉంటే ఈ పాటలను కనెక్ట్ చేసుకుంటారు ఎవరైనా సరే. అందుకని మనం
అది మంచి పాపులర్ పాట అది.
మా భూమిలో పాడారు ఒకటి.
దాంట్లో ఏంటది మన కృష్ణరాజు గారి సినిమా
రాధను నేనైతే
ఇన్స్పెక్టర్ గారు,
ఇన్స్పెక్టర్ భార్యలో రాధను నేనైతే
ఇవాళే వేశాను, ఇవాళే పోస్ట్ చేశాను.
తహసీల్దార్ గారు అమ్మాయ
అదొక పాట.
ఇన్స్పెక్టర్ భార్య అండి, ఇన్స్పెక్టర్ భార్య
ఇన్స్పెక్టర్ అది కూడా ఇప్పుడు వినిపించండి.
రాధను నేనైతే
రాధను నేనైతే నీ రాధను నేనైతే నిన్ను
నిన్ను వలచుకుంటాను నా మురళిగా, నిన్ను చేసుకుంటాను నా తరుణిగా.
నా మురళిగా నిన్ను చేసుకుంటాను నా తరుణిగా. అది కృష్ణరాజు గారి మీద చంద్రకళ గారు వాళ్ళ మీద పిక్చరైజ్ చేశారు.
అదే ఫస్ట్ పైరసీ
మహాదేవన్ గారు చాలా పాటలు పాడారు. నాన్నగారు ఎక్కువగా ఫ్యాసినేట్.
ఫస్ట్ పైరసీ అంటున్నారు,
పైరసీ పాట అదంటే పైరసీ అంటే పైరసీ కాదు, ఏంటంటారు దాన్ని?
అంటే నేపథ్య గానం, రియల్గా సినిమాలో కూడా నేపథ్యం.
రియల్గా ఆవిడ వేరే పాట పాడుకుంటుంటే ఈయన తీసుకొచ్చి కట్ చేసుకుని ఈయన గొంతు పెట్టుకుంటాడు. అది
అది
అందుకని ఇది పైరసీ సాంగ్ అన్నారా?
దాంట్లో
అది ఒక ఇది తీసుకెళ్తాడు అనమాట, టేప్ రికార్డు దాంట్లో మోగుతుంటే ఈయన పాడుతున్నట్లు లిప్ సింకింగ్ అనమాట.
రికార్డ్ చేసుకుంటాడు.
అవును, అందులో విలన్ కదా ఆయన వేసింది.
పైరసీ అంటారా దాన్ని, ఏంటంటారు కదా, ఏంటది మార్ఫింగ్.
మార్ఫింగ్ అంటే ఫోటోలు.
దీన్ని మార్ఫింగ్ చేసిన పాట అనమాట.
అవును
అంటే ఆవిడ పాట మీద ఈయన పాట రాసేసుకుని రెండో టేపులు అంటించేసుకుని వినిపిస్తుంటారు.
అవును, కరెక్ట్.
అచ్చా అచ్చా.
ఆ పాట అది అప్పట్లో మార్ఫింగ్
అదే
మీరు అదే మహాదేవన్ గారి దగ్గర అంటున్నారు కదా, ఇంకా పాటలు ఏమైనా గుర్తు చేయండి
చూపించాను దాన్ని.
ఎక్కువగా మహాదేవన్ గారి దగ్గర ఆయన ఎక్కువ పాడించారు నాన్నగారి చేత.
ఒకసారి.
సల్లూరు రాజేశ్వర్ గారిది I think only one song
బోణీ చేసేసారు కదా,
మా భూమిలో కూడా పాట.
బోనీ చేసేసారు.
అయిపోయింది చాలు. అది అది
ఇంకోటి ఆయన్ని జడ్జిగా నాన్నగారిని
మా భూమిలో
రెండు
చేశారు, అంతకన్నా మించింది
పాడింది
ఏవి కావాలో పెద్ద ఆశీర్వచనాలు రెండు వచ్చేసాయి.
లేదు. సో పెద్దోళ్ళే ఈ సినిమాల్లోకి అంటే సో పీపుల్ నో. అంటే ఆ రోజుల్లో ఇంత మీడియా లేకపోవడం వలన పెద్దగా ఇది జరగలేదు కానీ బట్ ఆల్మోస్ట్ ఎవ్రీ మేజర్ ఇవి పేపర్స్లో ఇదైంది,
కరెక్ట్ కరెక్ట్ అండి.
అదే అక్కడిక్కడ ఆఖరికి ఏంటంటే 1.5 year ఉన్నారు మద్రాస్లో సెలవు పెట్టి.
ప్రచురించారు, ఇట్లా గెలిచారని చెప్పి.
అప్పుడు ఈ తహసీల్దార్ గారు అమ్మాయి, ఇన్స్పెక్టర్ భార్య, ఇట్లాంటి 2-3 సినిమాలు పాడారు.
ఇన్స్పెక్టర్
దాని తర్వాత పల్లెటూరి బావ సంథింగ్ ఆ సినిమా పేరు
వెర్రి బాగులోడు అని ఒక సినిమా ఉంది, అది రిలీజ్ కాలేదు.
ఓకే.
రిలీజ్ కాలేదు.
దాంట్లో చాలా గొప్ప పాట అనమాట అది.
చాలా గొప్ప పాట కానీ
ఆ రికార్డింగ్ జరిగేటప్పుడు ఎస్ వరలక్ష్మి గారు ఉన్నారంట.
లేదు అసలు.
ఆవిడ పరిగెత్తుకుంటూ వచ్చారని చెప్పేసి అనేవాళ్ళు నాన్నగారు అది వినటానికి. తర్వాత జి వరలక్ష్మి గారు ఇంకొక టైంలో ఇది ఈ పాట రికార్డింగ్ టైంలో అదేంటంటే, నీ దారి నీదేనా నా దారి నాదేనా, బ్రహ్మదేవుడు మనకు విడదీసి రాసేనా, విడదీసి
బ్రహ్మదేవుడు విడదీసి రాసేనా, విడదీసి సేనా అదే హుషారుగా
అంతవరకు వచ్చింది. దాని తర్వాత ఆ పాట మాకు ఎక్కడా దొరకట్లేదు.
అయ్యో,
అది విన్నాము, పాట వచ్చింది మా దగ్గరికి.
అంటే అది అసలు రిలీజే కాకపోవడం వలన
ఆ క్యాసెట్ లో కొన్ని పాటలు ఉండేవండి, ఎవరో వినటానికి తీసుకెళ్లారు, ఆ క్యాసెట్ గల్లంత అయిపోయింది.
మాకు మళ్ళీ రిటర్న్ రాలేదు.
ఈ పాట చాలా గొప్ప వాయిస్ మాడ్యులేషన్ దీంట్లో. అది మా నాన్నగారికి అయితే తెలుస్తుంది, మనకి న్యాచురల్గా పాట తెలిసిన వాళ్ళకి you will connect అనమాట.
అదేనండి కరెక్టే. అవును,
ఇదంటే మద్రాస్ నుంచి
అలా ఎస్ఆర్ లక్ష్మి గారు అది విని ఎవరు పాడుతున్నారని చెప్పేసి వచ్చి తొంగి చూసిపోయారంట రికార్డింగ్ థియేటర్. అదే నాన్నగారు మళ్ళీ నేలతో నీడ అన్నది పాట స్టేజ్ మీద పాడడం అయితే మేము వినలేదు ఎప్పుడు. ఏమన్నా హమ్ చేసుకునేవారేమో, ఎందుకంటే అంత గొప్ప పాటని అంటే మర్చిపోవడం అనేది జరగదు.
అంటే ఆయన ఎందుకు వచ్చేసారు అనేది కూడా మాకు అప్పుడు తెలియదండి.
అవన్నీ తెలియదు మాకు.
అప్పుడు తెలియదు.
కొన్ని సంవత్సరాల తర్వాత ఆయన ఆ పాట ఎప్పుడు వస్తుంటే అన్నారు, అదే ఇది నేను పాడింది అనేది ఎలాగైపోయిందండి. ఎప్పుడు సంగతే, కనీసం ఒక 10-20 సంవత్సరాల తర్వాత.